Welcome to AR Vibes Telugu.
ఎలివేటర్లో ఒక అనుభవం. హైదరాబాద్ నగరంలో గచ్చిబౌలి ప్రాంతంలో ఉన్న ఒక హై రైజ్ ఆఫీస్ బిల్డింగ్లో పనిచేస్తున్నాను. నా పేరు రాహుల్, వయసు 28 సంవత్సరాలు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు ఆఫీస్కి వెళ్తాను, సాయంత్రం 7 గంటలకు ఇంటికి తిరిగి వస్తాను. జీవితం ఒక రొటీన్లో సాగుతోంది. కానీ ఆ రోజు సెప్టెంబర్ 2, 2025 నా జీవితంలో ఒక మర్చిపోలేని ఘటన జరిగింది. అది ఎలివేటర్తో ముడిపడుంది. ఆ రోజు సాయంత్రం 8 గంటలు దాటింది. ప్రాజెక్ట్ డెడ్లైన్ కారణంగా ఆఫీస్లో ఎక్కువ సమయం గడిపాను. బిల్డింగ్ లోపల ఎవ్వరూ లేరు. సెక్యూరిటీ గార్డ్ మాత్రం గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాడు. నేను 15వ అంతస్తులో పనిచేస్తాను. ఎలివేటర్ బటన్ నొక్కి వేచి ఉన్నాను. ఎలివేటర్ వచ్చింది. లోపలికి అడుగుపెట్టాను. అప్పుడు ఒక అమ్మాయి కూడా వచ్చి ఎలివేటర్లోకి ఎక్కింది. ఆమె పేరు సంధ్య. తర్వాత తెలిసింది, ఆమె కూడా మా బిల్డింగ్లోని మరో కంపెనీలో పనిచేస్తోంది. ఎలివేటర్ డోర్ మూసుకుంది. గ్రౌండ్ ఫ్లోర్ బటన్ నొక్కాను. ఎలివేటర్ కదలడం మొదలైంది. 12వ అంతస్తు వద్దకొచ్చేసరికి ఒక్కసారిగా ఆగిపోయింది. లైట్లారిపోయాయి. చీకటి. హార్ట్బీట్ పెరిగింది. ఏమైంది అని సంధ్య అడిగింది. ఆమె గొంతు భయంతో వణుకుతోంది. నేను మొబైల్ ఫ్లాష్ ఆన్ చేసి చూశాను. ఎలివేటర్ ప్యానల్లో ఎమర్జెన్సీ బటన్ నొక్కాను. కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు. పవర్ కట్ అయినట్టుంది. మేమిద్దరం ఎలివేటర్లో ఇరుక్కుపోయాం. బయట వర్షం పడుతోంది. బిల్డింగ్లో ఎవరూ లేరు. సెక్యూరిటీకి కాల్ చేయాలని మొబైల్ తీశాను. కాని సిగ్నల్ లేదు. సంధ్య కూడా తన మొబైల్ చూసింది. అదే పరిస్థితి. ఇప్పుడేం చెయ్యాలి అని ఆమె అడిగింది. నేను శాంతంగా ఉండమని చెప్పాను. పవర్ వచ్చే వరకు వేచి ఉందాం, లేదంటే సెక్యూరిటీ వచ్చి చూస్తాడు. కాని సమయం గడుస్తోంది. 10 నిమిషాలైంది. ఇంకా ఎలాంటి కదలిక లేదు. ఎలివేటర్ లోపల వేడి పెరుగుతోంది. ఏసీ ఆగిపోయింది. సంధ్య భయపడుతోంది. నాకు క్లాస్ట్రోఫోబియా ఉంది, ఇక్కడ ఉండలేను అని చెప్పింది. నేను ఆమెను ధైర్యం చేశాను. మాట్లాడుకుందాం, మనసు డైవర్ట్ అవుతుంది అని అన్నాను. అలా మొదలైంది మా సంభాషణ. సంధ్య గురించి తెలుసుకున్నాను. ఆమె వయసు 26 సంవత్సరాలు, మార్కెటింగ్ మేనేజర్. విజయవాడ నుంచి వచ్చింది. తల్లిదండ్రులు రిటైర్డ్, ఒక్కతే సంతానం. నేను చిన్నప్పుడు ఎలివేటర్లో ఇరుక్కుపోయాను, అప్పట్నుంచి భయం అని చెప్పింది. నేను నా గురించి చెప్పాను. నేను బెంగళూరు నుంచి వచ్చాను, ఇంజనీరింగ్ చదివాను, జాబ్ కోసం హైదరాబాద్ వచ్చాను. స్నేహితులున్నారు, కానీ ఒంటరితనం ఎప్పుడూ ఉంటుంది. సమయం గడుస్తోంది. 30 నిమిషాలైంది. ఎలివేటర్ ఇంకా ఆగి ఉంది. బయట వర్షం గట్టిగా పడుతోంది. థండర్ సౌండ్స్ వినిపిస్తున్నాయి. సంధ్యకు ఆకలి వేస్తోంది. నా బ్యాగ్లో ఒక చాక్లెట్ బార్ ఉంది. దాన్ని షేర్ చేసుకున్నాం. Thanks అని ఆమె చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వులో ఏదో మాయ ఉంది. మా మధ్య సంభాషణ లోతుగా వెళ్ళింది. సంధ్య తన ప్రేమకథ చెప్పింది. కాలేజీలో ఒక అబ్బాయిని ప్రేమించింది, కాని అతను మోసం చేశాడు. ఆ తర్వాత ప్రేమ మీద నమ్మకం పోయింది అని చెప్పింది. నేను నా జీవితం గురించి చెప్పాను. నాకు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. జాబ్ కారణంగా విడిపోయాం.
జీవితమంటే ఇలాంటి ట్విస్ట్లుంటాయి అని అన్నాను. ఇంకా సమయం గడుస్తోంది. ఒక గంటయింది. ఎలివేటర్ లోపల ఆక్సిజన్ తగ్గుతున్నట్టు అనిపించింది. సంధ్య భయపడుతోంది. ఆమె చెయ్యి పట్టుకున్నాను. భయపడకు, మనం సేఫ్ అని చెప్పాను. ఆ క్షణంలో మా మధ్య ఏదో బంధం ఏర్పడింది. అపరిచితులేం కాని ఇప్పుడు స్నేహితుల్లా అనిపించింది. బయటనుంచి ఏవో సౌండ్స్ వినిపిస్తున్నాయి. సెక్యూరిటీ వచ్చినట్టుంది. హలో, మీరు ఓకేనా అని అడిగాడు. మేము లోపల్నుంచి అరిచాం, అవును, కానీ త్వరగా రక్షించండి. పవర్ బ్యాకప్ ఆన్ చేశారు. ఎలివేటర్ కదిలింది. గ్రౌండ్ ఫ్లోర్కొచ్చాం. బయటకు వచ్చేసరికి ఇద్దరం రిలీఫ్ అయ్యాం. ఆ రాత్రి మా జీవితాల్ని మార్చేసింది. సంధ్యతో నా స్నేహం మొదలైంది. తర్వాత కాఫీ షాప్లో కలిశాం. మా మధ్య ప్రేమ చిగురింది. ఎలివేటర్ ఇరుక్కుపోవడం ఒక అద్భుతమైన ట్విస్ట్ అయింది.